నేను ఎవరు ఎవరు నిన్ను ఉండిండేది ఈడ పని చేస్తా? నిన్నే చెప్పిన పని చేయొద్దండి, వాళ్ళు వచ్చి ఎంఆర్ఓ సార్ దగ్గర వచ్చి పట్టా తీసుకొని వస్తారు అని చెప్పినా కదా. మీ పాటికి మీరు ఎందుకు స్టార్ట్ చేస్తున్నారు పనులు? పోలీస్ కంప్లైంట్ పెట్టించేసారు అందరి మీద ఎంక్రోచ్మెంట్ కేసు చేసి. మీది కాదు, మీకు నేను చెప్పినా కదా పని చేయొద్దండి అని చెప్పినా కదా.
ఆయన వచ్చినాడు, చెప్పినాడు, చేస్తాం.
ఆయన చెప్పినాడు కాదు, ఇది అసలు గవర్నమెంట్ ప్రాపర్టీ, ఆయనది కాదు.
మేమేం చేసేది?
గవర్నమెంట్ ఆయన ప్రాపర్టీ అయితే ఆయన వచ్చి డాక్యుమెంట్ చూపించి ఆయన చేపించి వర్క్ ఆర్డర్ తీసుకొని చేపించుకుంటాడు. మీ పాటికి మీరు వచ్చి నిన్నే చెప్పేసి పైన మళ్ళీ మళ్ళీ వచ్చి చేస్తున్నారే, ఇదొకటే పనా నాకు? ఒకసారి చెప్తా.
చూడు, వరుసగా పది ఇండ్లు ఇచ్చినారు ఇట్లా.
టీడీపీ వచ్చాడు కడతాడు.
ప్రభుత్వం ఏదైతే అంటే అతను కదా.
ఏంది నా దానికి నే మీ ఇట్లా వాళ్ళు ఏడన పోయి కడగాలి ఫ్రెండ్, చూద్దాము.
నో, మమ్మల్ని ఆడ వేయని సార్ నువ్వా?
అదే మీ ఇట్లా వాళ్ళు మా ఇట్లా వాళ్ళు ఏడన పోయాడు పెట్టాను చెయ్యి చెయ్యి పెట్టాను చూద్దాము.
లేదన్నా లేని వాళ్ళు వేసుకునే దానికి ఏడ వదులుతారా?